రాజమండ్రిలో లాలా చెరువు నుంచి మోరంపూడి వరకు సింగిల్ ఫ్లైఓవర్ నిర్మించాలని రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్ డిమాండ్ చేశారు. గతంలో చేసిన ప్రతిపాదనల నుంచి A V Apparao road, J N road junction, Bommuru జంక్షన్ను మినహాయించడం తగదని ఆయన అన్నారు. మోరంపూడిలో అప్రోచ్ రోడ్లు అధ్వానంగా ఉన్నప్పటికీ నేషనల్ హైవే అధికారులు, కూటమి ప్రజాప్రతినిధులు పట్టించుకోవట్లేదని మాజీ ఎంపీ భరత్ విమర్శించారు. దీనిపై భరత్ నేషనల్ హైవే ప్రాజెక్టు డైరెక్టర్ను కలిసి వినతిపత్రం సమర్పించారు.
రాజమహేంద్రవరంలో మోరంపూడి జంక్షన్ అనేది తెలియని ప్రజలంటూ ఎవరు లేరు. దానిపైన ఫ్లైఓవర్ కావాలని గడిచిన మూడు దశాబ్దాలుగా ప్రజలు కోరుకున్నారు. మా హయామంలో ఎంతో చిత్తశుద్ధితో, త్రికరణ శుద్ధితో అది కంప్లీట్ చేశాము. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం, తెలుగుదేశము కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం అవుతుంది. దాని మీద కనీసము ఒక్క లైట్, స్ట్రీట్ లైట్ కూడా వేయలేని దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉన్నారు. దాంతోపాటు సర్వీస్ రోడ్లో మోకాళ్ళు గోతులు, మోకాళ్ళు హైట్ ఉన్న గోతులు పడిపోయి, ఒకవేళ ఆ సరైన గోతులో కనుక లారీ పడితే చక్రాలు విరిగిపోయి నడాలు విరిగిపోయే పరిస్థితుల్లో, అంత దారుణాతి పరిస్థితుల్లో ఆ ఫ్లైఓవర్ సర్వీస్ రోడ్స్ ఉన్నాయి. నేను ఒకటే అడుగుతా ఉన్నా, సంవత్సర కాలం మీరు ఏం చేస్తూ ఉన్నారు అని అడుగుతా ఉన్నా. గతంలో కూడా మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గరకు వచ్చి చెప్పా, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏమన్నా గాడిదలు కాస్తున్నారా అని అడిగాను. అసలు ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు ఎందుకు చేయట్లేదు. ఇప్పుడు ఇవాళ నేషనల్ హైవే పీడీ దగ్గరకు వచ్చాము, వచ్చి ఆయన కూడా అడుగుతున్నాం, మీరు కంప్లీట్ చేస్తారా ఆ సర్వీస్ రోడ్స్ను, లేకపోతే ఆ లైట్స్, లేకపోతే మేము కార్యకర్తలు అందరం కూడా మేము చందాలు వేసుకున్న రోడ్ కంప్లీట్ చేస్తాం, అది కూడా చెప్తా ఉన్నాం. మీరు ఇమ్మీడియట్గా ఆ ఫ్లైఓవర్ కంప్లీట్ చేయండి, ఆ ఫ్లైఓవర్ తాలూకా లైట్స్ కంప్లీట్ చేయండి.